హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరొక ప్రశస్తమైన రోజు మన ప్రభు సన్నిధిలో మనం గడపడానికి ముందుగా ప్రార్థనతో ఈ దినచర్య ప్రారంభించడానికి అనుదిన ధ్యానం కొరకు మీరు వేచి ఉన్నారా? గుడ్ ఫ్రైడే, ఈస్టర్లు అయిపోయినవి కదా, పండగ సీజన్ అయిపోయింది కదా అన్నట్టు కొంతమంది రిలాక్స్ అవుతున్నారా ఏంటి? చూడండి, మనకి రోజు పండగే. పండగ అంటే ఏంటి? ప్రభుతో ఉండటమే, ఆనందించటమే. ఆయన వాక్యంలోని మర్మాలను, సత్యాలను, వాగ్దానాలను సొంతం చేసుకుంటే అదే నిజమైన ఉత్సాహాన్ని, ఆధ్యాత్మిక శక్తిని మనకిస్తుంది. రండి మరి ఈరోజు ఒక చిన్న ప్రార్థనతో వాక్యాన్ని ధ్యానిద్దాం. పరిశుద్ధుడా నీకు వందనములయ్యా, నమ్మదగిన దేవా నీకు వందనములయ్యా, విడువని ఎడబాయనన్న ప్రభువా నీకు వందనములు. మరోసారి మాతో మాట్లాడమని క్రీస్తునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. లూకా సువార్త 24వ అధ్యాయము, అంటే చివరి అధ్యాయము 49వ వచనం చదువుతున్నాను, వినండి. ఇదిగో నా తండ్రి వాగ్దానము చేసినది మీ మీదకు పంపుచున్నాను, మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణములో నిలిచి ఉండుడని వారితో చెప్పెను. నిన్నటి వరకు మనం యేసుక్రీస్తు శిలువ మరణ పునరుద్ధానాల గురించి ధ్యానించాం. ప్రభు పునరుద్ధానుడయ్యాడు అన్న విషయం రూఢిపరచుకున్నాం. మరి ఆనాడు ఆ శిష్యులు ప్రభువు లేచి ఉన్నాడు, పునరుద్ధానుడై ఉన్నాడు అన్నది గుర్తించారు. కానీ మునుపటి వలె ఆయన వారితోనే ఉండటం జరగలేదు. అంతకుముందు వారు ఆయన ఎక్కడికి నడిస్తే వారు ఎక్కడ వెంబడించారు. 24 గంటలు ప్రభు వారితోటే ఉన్నాడు. మరి ఇప్పుడు కనిపించాడు, మళ్ళీ అదృశ్యమయ్యాడు. ఆయా సందర్భాల్లో అక్కడక్కడ తను తాను బయలుపరుచుకుంటున్నాడు. కానీ మునుపటిలాగా వారు ఆయనను కలిగి ఉండలేకపోయారు. నిజంగా ఒక వ్యక్తిని మనం ఎంతగానో ప్రేమించినప్పుడు మనకిష్టమైన మన ప్రియులైన మన తల్లిదండ్రులు కానీ, మన అన్నదమ్ములు కానీ, మన ఇంటి వారు కానీ చక్కగా మనం కలిసి ఉన్న సమయం తర్వాత మరణించిన తర్వాత వారు లేని లోటు మనకు బాగా తెలుస్తుంది కదండి. అయితే అంతకంటే ఎంతో గొప్ప ప్రేమను వెల్లడిపరిచిన, ఎన్నో అద్భుతాలు చేస్తూ వారి శిష్యులకు కూడా ఉండి వారిని ఇంతవరకు నడిపించిన, హెచ్చరించిన, ఆదరించిన, వారికి అనేక విషయాలు నేర్పించిన ప్రభువు ఆయన వారితో లేరు అనేది వారు భరించలేకపోయి ఉంటారు.
ఆ సమయంలో మనం అనుకుంటాం ప్రభు మనల్ని విడిచిపెట్టేశాడేమోనని. కొన్ని కొన్ని సమయాల్లో మనం ప్రభు సన్నిధిని పోగొట్టుకున్నట్టుగా ఉంటుంది. నాకు తెలిసి మనందరం కలిసి దేవుని మందిరంలో, దేవుని సన్నిధిలో, దేవుని వాక్య ధ్యానంలో ఉన్నప్పుడు ఎంతో గొప్ప ఆదరణ, ఎంతో గొప్ప ఆశీర్వాదం, సంతోషాన్ని అనుభవిస్తాం. మళ్ళీ అవంతా అయిపోయిన తర్వాత ఒంటరిగా మన ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఏదో అదే దిగులు, అదే బాధ, అదే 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 బలహీనతలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. అయితే యేసు ప్రభు మనల్ని విడిచిపెట్టలేదండి. మిమ్మల్ని నేను అనాథలుగా విడువను అన్నాడు. ఆయన ఆకాశానికి ఆరోహణమైపోయేటప్పుడు శిష్యులతో చెప్పిన మాట, మరి అనేక మంది అక్కడ కూడి వచ్చినప్పుడు వారికి తెలియజేసిన మాట ఏంటంటే, ఈ సంగతులకు మీరే సాక్షులు, ఇదిగో నా తండ్రి వాగ్దానము చేసినది మీ మీదకు పంపుచున్నాను. నేను నా తండ్రి చేసిన వాగ్దానాలను నెరవేర్చబోతున్నాను. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వాగ్దానాలు నెరవేరుతాయి. దేవుడు వాగ్దానం ఇస్తే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మాట ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు కాబట్టి. అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానము అక్షరాల నెరవేరింది, ఆలస్యమైనప్పటికీ. మరి ఎన్నో వాగ్దానాలు పరిశుద్ధ లేఖనాల్లో ఉన్నాయి. మీరేమైనా కొన్ని వాగ్దానాలను సొంతం చేసుకున్నారా? మీ జీవితానికి అవసరమైన ఆదరణతో కూడిన వాగ్దానాలు ఉన్నాయా? ఉన్నాయి అంటారు కొంతమంది, బైబిల్లో పెట్టుకున్నానంటారు కొంతమంది, ఎక్కడో రాసి పెట్టుకున్నానంటారు కొంతమంది. అలా కాదండి, మనం పొందిన వాగ్దానాల నెరవేర్పు కొరకు ఎదురు చూడాలి. ఆ వాగ్దానాల నెరవేర్పు కొరకు కనిపెట్టాలి. ఏమంటున్నాడు ప్రభు? నా తండ్రి వాగ్దానము చేసినది మీ మీదకు పంపుచున్నాను, మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణములో నిలిచి ఉండుడి అని వారితో చెప్పారు. ఆ వాగ్దానం మీలో నెరవేరే వరకు, మీరు పైనుండి శక్తి పొందే వరకు మీరు పట్టణములో నిలిచి ఉండండి, వేచి ఉండండి, ప్రార్థిస్తూ ఉండండి అని ప్రభు ఆనాడు ఈనాడు మనకి కూడా ఆయన సెలవిస్తూ ఉన్నాడండి. ఒకవేళ నువ్వు ఎన్నో వాగ్దానాలు పొందుంటావు, పొందకపోతే పొందండి, ఇదేం కొనుక్కునే అక్కర్లేదు. వాగ్దానాలు ఎలా పొందాలని అడుగుతారా ఏంటి? మోకాళ్ళ మీద ప్రభు నాతో మాట్లాడవా, నాకు మాట ఇవ్వా, నాకు వాగ్దానం ఇవ్వా అని అడగండి, ప్రార్థించండి, కనిపెట్టండి. దేవుడు తన లేఖనాల్లో నుండి స్పష్టంగా వాగ్దానాలు ఇస్తాడు. నా బ్రతుకులో నేను నేర్చుకుంది, ఏది చేయాలన్నా దేవుని కొరకు, ఈవెన్ పరిచర్యలో ముందుకు సాగాలన్నా ఆయన చిత్తం కొరకు కనిపెట్టినప్పుడు ఆయన వాగ్దానాలు ఇవ్వటం, ఆ వాగ్దానాలు అక్షరాలా నెరవేరుతూ ఉండటం ఈ రోజు వరకు నేను చూస్తూ ఉన్నాను. బట్ కొంతమంది వెంట వెంటనే దేవుడిచ్చిన మాటను ఇవాళే చూడాలనుకుంటారు. కానీ ఆయన సమయంలో ఆయన సమస్తము చక్కగా చేస్తాడు. అంతేకాదు, ఆయన వాగ్దానాలు మన పట్ల నెరవేరాలంటే మనం కనిపెట్టాలి, మనం సిద్ధపడాలి. ఓ చిన్న పిల్లవాడు ఒకవేళ డాడీ కారు కొనుక్కున్నాడు, ఆ కారు నాకు ఇవ్వు అని అడిగితే వాడు కనిపెట్టాలి. వాడు 18 ఏళ్ళు 20 ఏళ్ళు వచ్చే వరకు, లైసెన్స్ తెచ్చుకునే వరకు వాడు కనిపెడితే నీకే నాన్న, నీకే ఇస్తాను కారు అని తండ్రి అన్నప్పటికీ ఒక చిన్న పిల్లోడుగా ఒక 10-15 ఏళ్ళ వయసులో ఉన్న అబ్బాయికి ఇవ్వలేరు కదా. అలాగే దేవుని వాగ్దానాలు భరించటానికి, వాటిని వాడుకోవడానికి, వాటి నెరవేర్పు చూడడానికి మనం కూడా బలపడాలి, సిద్ధపడాలి. అందుకే శిష్యులకు చెప్పారు. అప్పటి వరకు వాళ్ళు ఇంకా చంచలుగానే ఉన్నారు. అప్పటి వరకు వారు ఇంకా ఒక విధమైన కంగారుతోనే, సందేహాలతోనే, అప్స్ అండ్ డౌన్స్తోనే ఉన్నారు వాళ్ళు. అందుకనే ప్రభు చెప్పాడు, మీ మానవ శక్తితో మీరు స్థిరంగా నిలబడలేరు, మీ మానవ శక్తితో నా కొరకు మీరు ఏం చేయలేరు, మీ శరీర బలంతో నా పని మీరు చేయలేరు అని పైనుండి నీకు మేము శక్తినిస్తాను, పరిశుద్ధాత్మ మీ మీదకు దిగి వచ్చును, తండ్రి ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తాను, అప్పటి వరకు కనిపెట్టండి. ఎంత గొప్ప దేవుడండి. ఈ రోజున రక్షించబడ్డామని చెప్పిన వారు ఎంతమంది దేవుని సన్నిధిలో కనిపెట్టడం నేర్చుకుంటున్నారు? ఎంతమంది ఆయన వాగ్దానాలు నమ్మి వాటి నెరవేర్పు కొరకు విశ్వాసంతో ఎదురు చూస్తూ ఉన్నారు? ఈ ఉదయకాల సమయంలో ప్రభు మీతోటే మాట్లాడుతున్నాడు. తప్పకుండా మీకు గుర్తున్న వాగ్దానాలు ఉండుంటాయి. లేదంటే ఈరోజే ఒక వాగ్దానం మరలా తీసుకోండి. ఇంచుమించు 30,000 వాగ్దానాలు బైబిల్లో ఉన్నాయి. ఎన్ని దోచుకున్నా ఇంకా మిగిలిపోయే ఎన్నో ఉన్నాయి. కాబట్టి దేవుడి వాగ్దానాన్ని వ్యక్తిగతంగా మీరు సంపాదించుకొని దాని నెరవేర్పు కొరకు ప్రభు సన్నిధిలో కనిపెట్టమని మరొకసారి ప్రభు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. 3.5 సంవత్సరాలు ఇంచుమించు శిష్యులు ప్రభుతో ఉన్నారే కానీ వారు ఇంకా బలహీనులుగానే ఉన్నారు. కారణం, వారు శరీర బలం మీదే ఆధారపడ్డారు. ప్రభువును బంధించడానికి వచ్చినప్పుడు గబక్కన కత్తి తీసి పేతురు అతని చెవి నరికేశాడు. అంటే శరీరరీతిగా ఎదుర్కొందాం అనుకున్నాడు. కత్తి తీసుకొని ఒరలో పెట్టిపోయా. కత్తి పట్టుకునేవాడు కత్తితోటే నాశనమగును. మనం పట్టుకోవలసింది ఈ కత్తులు కాదు, వాక్యమనే ఖడ్గం. దేవుని వాక్యమనే ఖడ్గంతో మనం అపవాదిని ఎదిరించాలి. ఆధ్యాత్మిక శక్తి అది, ప్రార్థనా శక్తి అది.
బలము చేత కాదు, శక్తి చేత కాదు, నా ఆత్మ ద్వారా ఇది జరుగునన్న ప్రభు ఆ పిరికి వారిగా, ఆ బలహీనులుగా, ఆ ఒంటరితనాన్ని అనుభవిస్తూ ప్రభు మాతో లేడే అనే దిగులుతో ఉన్న వారికి గొప్ప వాగ్దానం ఇస్తున్నాడు. ఏంటంటే, మీకు ఇంతకు ముందే తండ్రి చేసిన వాగ్దానము మీ పట్ల నెరవేరు వరకు, మీరు పైనుండి శక్తి పొందు వరకు మీరు కనిపెట్టండి. ఒకసారి అపోస్తల కార్యాలు 1వ అధ్యాయం, అపోస్తల కార్యాలు 1వ అధ్యాయంలో కూడా చూస్తే 8వ వచనం, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు కనుక. ఎప్పుడంటే మీరు పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు. పరిశుద్ధాత్ముడు మనకు శక్తినిస్తాడు. పరిశుద్ధాత్ముడు అగ్ని వలె మన మీదకు దిగినప్పుడు, మీరు రైలు ఇంజన్లో చూస్తే, పూర్వకాలం ఉన్న బొగ్గు ఇంజన్లో చూస్తే బగ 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 మండేటువంటి నొప్పులు ఉంటాయి, ఆ మంట ఉంటుంది. అందులో తొంగి చూసినప్పుడు ఒకసారి నేను ఆశ్చర్యపడ్డా, ఎర్రటి కడికల్లాగా ఉన్న కాలుతా ఉంటాయి. ఏం చేస్తుంది ఆ ఒక్క ఇంజన్లో ఉన్న ఆ అగ్ని? అన్ని బోగీలను లాక్కుంటూ వెళ్తుంది. అన్నిటినీ అంత బరువును లాగుకొని వెళ్ళగలిగిన శక్తినిస్తుంది. పరిశుద్ధాత్ముడు మన మీదకి వచ్చినప్పుడు మనం ఏమీ లేని వారిగా, ఒక బొగ్గు చూడండి ఎంత నల్లగా ఉంటుందో, బొగ్గులు ఎందుకన్నా పనికొస్తాయా? కానీ ఆ బొగ్గులు రగులు కొల్పబడినప్పుడు అందులో నుంచి శక్తి వస్తున్నట్టే మనం ఈ మట్టి శరీరాలతో, మరి శరీరం బలంతో మనం దేవుని కొరకు ఆధ్యాత్మిక కార్యాలు చేయలేము, పరిశుద్ధంగా జీవించలేము, సాతానును జయించలేము. కానీ ప్రభు ఇచ్చు పరిశుద్ధాత్మ పైనుండి వచ్చిన శక్తిని, పరిశుద్ధాత్మ శక్తి వచ్చినప్పుడు, పరిశుద్ధాత్మని యొక్క బలము మన మీదకి వచ్చినప్పుడు మనం శక్తి పొందుకుంటాం. అప్పుడు మీరు యెరూషలేములో, యూదయలో, సమరయ దేశములందటా భూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉంటారు. తండ్రి ఇచ్చిన వాగ్దానాన్ని నేను నెరవేరుస్తాను. మన జీవితంలో ఒక్కొక్క సీజన్లో మనం అయిపోయింది ఇంకా నా పని, మా నాన్నగారు చనిపోయారు, మా అమ్మ చనిపోయింది, నా భర్త చనిపోయాడు, ఇద్దరు బిడ్డలతో నేను మిగిలిపోయాను, నాకు ఎవరున్నారు ఇక, నన్ను ఎవరు ఆదరిస్తారు ఇక? ఆదరణకర్తను మనకి ఇస్తానన్నాడు. ప్రభు ఇచ్చిన వాగ్దానం గురించి మనం ఇంతకుముందే చూడొచ్చు. మనం ప్రభు చెప్పిన మాట యోహాను సువార్త 16వ అధ్యాయంలో గమనిస్తే, అయితే నేను మీతో 7వ వచనంలో, అయితే నేను మీతో చెప్తున్నాను, సత్యం చెప్తున్నాను, నేను వెళ్ళిపోవుట మీకు ప్రయోజనము, నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ యొద్దకు పంపుదను. నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ యొద్దకు పంపుదును.
నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ వద్దకు రాడు, నేను వెళ్ళిన ఎడల ఆయన మీ వద్దకు పంపుదును. ఆయన వచ్చి పాపమును గురించి, నీతిని గురించి, తీర్పును గురించి లోకమును ఒప్పింపజేయను. లోకాన్ని ఒప్పింపజేస్తారు. ఏంటంటే ఇంకా మనం అక్కడ చూసినప్పుడు 13వ వచనం, అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించును. పరిశుద్ధాత్ముడు మనకు ఒక ఆదరణకర్తగా ఉన్నాడు. సర్వసత్యములోనికి మనల్ని నడిపించేవాడిగా ఉన్నాడు. ఎవరు కూడా నేను రక్షించబడ్డాను కాబట్టి నాకు అన్నీ తెలుసు అనే పరిస్థితుల్లో లేమండి. మనం వయసు పెరిగింది కాబట్టి మాకెంతో అనుభవం ఉంది అనుకుంటే అది అజ్ఞానం. మనం దేవుని కార్యాలు మరి ముఖ్యంగా తెలుసుకోవాలంటే, పరిశుద్ధ లేఖనాలలో ఉన్న అద్భుతమైన విషయాలు తెలుసుకోవాలంటే, ఆ రాయబడిన లేఖనాల్లోని మాటలలో ఉన్న శక్తిని మనం అనుభవించాలంటే మనకు పరిశుద్ధాత్మ శక్తి కావాలి. పరిశుద్ధాత్ముడు మనకు వివరిస్తాడు, పరిశుద్ధాత్ముడు మనకు నేర్పిస్తాడు, పరిశుద్ధాత్ముడు మనల్ని ఆదరిస్తాడు, పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపిస్తాడు, పరిశుద్ధాత్ముడు మనల్ని సర్వసత్యములోనికి నడిపిస్తాడు. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుతారు, మీరు బలం పొందుతారు. మీ బలహీనతలన్నీ ఆయన బలంతో నింపబడుతుంది. దేవుడిచ్చిన వాగ్దానం నెరవేరింది. పెంతెకోస్తు దినమున అక్షరాల ప్రభు చెప్పిన మాట నెరవేరటం చూస్తున్నాం. అపోస్తల కార్యాలు 2వ అధ్యాయంలో చూస్తే, అపోస్తల కార్యాలు 2వ అధ్యాయము 1వ వచనంలో, పెంతెకోస్తు పండగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండిన ఇల్లంతా నింపెను. మరియు అగ్నిజ్వాలలు వంటి నాలుకలు విభాగించబడినట్లుగా వారి కనబడెను. వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారే ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించి కొలది అన్య భాషలలో మాట్లాడారు. పరిశుద్ధాత్ముడు వారి మీద వ్రాలగా వారు శక్తిని పొందారు. వారికి వాక్శక్తి అందించబడింది. ధైర్యంగా పేతురు అంతవరకు పిరికితనంతో ఉన్నవాడు ధైర్యంగా లేచి ప్రభు సువార్తను ప్రకటించగలిగాడు. సంఘం ప్రారంభమైంది. ఉదయకాల సమయంలో రక్షించబడ్డారనుకునే మనం, సిలువ మరణ పునరుద్ధారాలు ధ్యానించిన మనం ఇంకింతేలే మామూలుగా మన యథావిధిగా జీవిద్దాం అనుకోకండి, కనిపెట్టండి. ఈ కార్యక్రమాలు వాక్యాన్ని మేము కొనసాగిస్తున్నాం కదా, మనందరం కలిసి ప్రార్థిస్తుండగా, ఆయన వాగ్దానాలు పొంది ఎదురు చూస్తుండగా, ఒక్కొక్కరి మీద వ్రాలగా, అంటే ఎవరి మటుకు వారు పొందవలసిన అభిషేకము, పరిశుద్ధాత్మని అభిషేకము, పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చినప్పుడు వాక్శక్తిని పొందుతాం, పాపాన్ని జయించే శక్తిని పొందుతాం, సాతానును ఓడించే శక్తిని పొందుతాం, సమస్యల మధ్యలో కూడా నిలబడగలిగిన, గాలి తుఫానుల్లో కూడా స్థిరముగా నిలబడి సాక్ష్యం ఇవ్వగలిగిన ఆధ్యాత్మిక శక్తిని, బలమును పుంజుకోగలుగుతాం. అంటే కృపలను దేవుడు మనకు ఇచ్చునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, ఈ సమయంలో నాయన ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దర్శించు. మేము బలహీనులుగా ఉన్నామని, క్రీస్తు కొరకు బ్రతకలేకపోతున్నామని, మరల మరల జారిపోయే స్థితిలోనే ఉన్నామని, మాకు ఆదరణ లేదని కృంగిపోతున్న ప్రతి ఒక్కరితో ఈ ఉదయకాలం నీవు మాట్లాడుతున్నందుకు వందనములయ్యా. యేసు క్రీస్తుగా నీవు మా కొరకు చేసిన సిలువయాగముతో పాటు మా కొరకు ఆదరణకర్తగా మాతో ఉండుటకు, మమ్మను సర్వసత్యములోనికి నడిపించుటకు, మమ్మల్ని శక్తిమంతులుగా చేయుటకు మాకు అనుగ్రహించిన పరిశుద్ధాత్మ కొరకు వందనములు. నీ సన్నిధిలో కనిపెట్టుటకు, నీ ఆత్మ నింపుదల పొంది నీ సాక్షులుగా బ్రతుకుటకు మా ఒక్కొక్కరికి సహాయం చేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసం కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడు నువ్వు సదాకాలం తోడైయుండును కాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.